ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం వ్యాపారంలో పాత ఒప్పందాల్ని పునః ప్రారంభించాల్సి ఉంటుంది. అలాగే పని పట్ల అంకిత భావంతో ఉంటారు. జీవిత భాగస్వామితో శృంగార సమయాన్ని గడుపుతారు. షేర్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యాపారులకి ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ కెరీర్లో అద్భుతమైన అవకాశాల్ని పొందవచ్చు. ప్రభుత్వ పనుల్లో సహకారం అందుతుంది. వారం మధ్యలో వైవాహిక సంబంధాల తీవ్రత కారణంగా గృహ జీవితం చాలా బాగుంటుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. పూర్వీకుల వ్యాపారంలో పెట్టుబడులు పెరగాల్సి రావచ్చు. బుధవారం వరకు సమయం చాలా శుభప్రదమైంది. అయితే ఉద్యోగంలో అస్థిరత ఉండవచ్చు. మీరు స్వీయ క్రమశిక్షణని కొనసాగించడం చాలా అవసరం. మీ స్నేహితుల్ని అతిగా నమ్మవద్దు. మీ సూత్రప్రాయ అభిప్రాయాలపై దృఢంగా ఉండండి. మీ పాత్రను చక్కగా ఉంచండి. సవాళ్ళకి భయపడే బదులు వాటిని ఎదుర్కోవాలి. హఠాత్తుగా పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ప్రస్తుత ప్రతికూల పరిస్థితుల్ని చూసి నిరుత్సాహపడకండి. మీరు అవమానకరమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ముఖ్యంగా గురువారం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు ముప్పై మూడు సార్లు ఓం మహాలక్ష్మి నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.